మనం అమూల్యమైన ఓటును ఏ సాధించుకోవాలన్నా మనకు ఉన్నటువంటి అదేవిధంగా ఒక ఎమ్మెల్యే తీసేసు ఉన్నటువంటి ఎంఎల్సి జనార్ తౌండ్ గారు అదే విధంగా కాడు సినిమాస్ గారు ఎంపి నైట్ లా ఉన్నటువంటి Agora, eu

आदि काइन में था अपन अपने बंदा मुझे क्या करना है रामली रामली छोटा भाई थे बंदे करा रानी जानते हैं मैं नहीं पता मुझे नहीं है पता इधरला अंदर नगर ना कब तो इधरला अंदर नगर ना हम पाले के दिशा हमरा

మరి మోహన్ రెడ్డి గారు పద్మారెడ్డి గారు మీరందరూ కూడా మీ అందరూ మీ కాలనీలలో ముందులో ఉన్నాడు

మన మర్తా పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్ర గారు ఇచ్చేశారు ఎలా అభివృద్ధి చేస్తామని చెప్పి వివరిస్తూ కరోనా వ్యాక్సిన్ की <imitation> बीजेपी ఆశలొత్తైన మన శ్రీ ఎనిమిది ఎనిమిది ప్రవకర్ గారు అన్న ఈకి ఎన్ని సార్లు చెప్తున్నా మా సైడ్ గ్రామ మిరాడం నిలబడడం మీ అందరికీ తెలుసు మా మామి చెర్నార్ శ్రీమాన్ గారు ఆయన నాయకుడిని తీసుకున్నారు మనో జరగమకొచ్చు జరుగుతవండి చెరక్ బయటలోకి వెళ్ళియాలి గోడి గారి ఈ రోజు చేసల్లో వంచన వాలే జరుగువలసి

అడిగేటటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు మీ అందరికి తెలుసు మనకు అందుబాటులో మరి నిత్యం ఇరవై నాలుగు గంటలు మనకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్న నాయకుడు ఈటల రాజేందర్ గారు ఇవాళ పాఠశాల కృషి ఇంటి ముందుకే కాబట్టి ఎందుకంటే మోడీ గారి లక్ష్య తోటి ఎందుకంటే దేశం ఎంతో అభివృద్ధి చెందింది ఆ అభివృద్ధి ఇంకా చెందాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి గెలిపించాలి గెలిపించాలంటే ఇక్కడి నుంచి కూడా మన యొక్క మోడీ గారికి పంపించాలంటే కానుకగా ఇక్కడ మన మల్కాగిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాగా గెలిపించినట్టయితే మనకు ఎందుకంటే పిలిచే పలికే నాయకుడుగా మనందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమంలో నిధులు లేకుండా గాయ కష్టం లేకుండా కష్టాలు చేసి అందరి యొక్క కష్టాలు చేసినటువంటి ముద్దు బిడ్డగా మన ముందుకు వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆయన మీ हर स्वारमस्कारे रामचंद